కార్యకర్తల నరనరాల్లో చొచ్చుకుపోయినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగు భాష, తెలుగు సంస్కృతి, తెలుగు వికాసం ప్రపంచం అంతా కూడా అఖండ దీపంలాగా వెలగాలి అని నిరంతరం పరితపించినటువంటి మహానాయకులు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మాభిమానం కోసం ఏ విధంగా పోటీ పడ్డారో అదేవిధంగా తెలుగు జాతి ఈ రోజున ఒక ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళే విధంగా చేసినటువంటి గొప్ప నాయకులు, విజనరీ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు ప్రపంచంలో చూస్తూ ఉంటే మూడే మూడు సిటీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి డల్లాస్, రెండోది దుబాయ్, మూడోది హైదరాబాద్. అమరావతి ఇప్పుడే కాదు. ఈ మూడిట్లో అంటే ప్రపంచ స్థాయిలో ఈరోజు తెలుగు వారందరూ కూడా బెంజ్ కారుల్లో కానీ బిఎండబ్ల్యూలో కానీ తిరుగుతున్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి విజనరీ పాలసీస్. రేపు ఇంకొక 2 సంవత్సరాల్లో మాట్లాడుకోబోయే నగరం అమరావతి అవబోతా ఉంది, 4వ నగరం. కాబట్టి వీరందరూ చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారికి వారి గురించి మీ అందరికీ కూడా బాగా తెలుసు. ఎప్పుడు నిరంతరం అంటే నేను కూడా ఇంతకుముందు దూరం నుంచి చూసి అభిమానించేవాడిని. కాకపోతే ఇప్పుడు ఢిల్లీలో ఇంకా క్లోజ్గా వచ్చినప్పుడు వర్క్ చేయటం చూసిన తర్వాత యాక్చువల్గా ఇంకా అభిమానం ఇంకా నాకు ఒక 10 రెట్లు పెరిగింది ఆయన మీద. ఎందుకంటే 40 సంవత్సరాలు ఒక వర్క్ చేసిన తర్వాత జనరల్గా బోర్ కొట్టేస్తుంది ఎవరికైనా కూడా. ఇంకా ఇంకా ఏదో సాధించాలనేటువంటి తపన నిరంతరం అర్ధరాత్రి 12 కానివ్వండి, 1 కానివ్వండి, మినిస్టర్లతో కలిసే విధానం, రాష్ట్రానికి కావాల్సిన పెట్టుబడుల గురించి కానీ, వచ్చినప్పుడు అందరినీ కూర్చోబెట్టి అకౌంటబిలిటీ క్రియేట్ చేయటం కానీ, వాస్తవంగా తెలుగుదేశం, తెలుగు రాష్ట్రాలు 5 సంవత్సరాలు కనుక తెలుగుదేశం పార్టీ ఉండుంటే ఎక్కడో ఉండేది మన అమరావతి కూడా ఆంధ్రప్రదేశ్. దురదృష్టం అయిపోయింది, ఏదో అయిపోయింది. ఏదేమైనప్పటికీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన యువనేత శ్రీ నారా లోకేష్ గారు, మీరు కూడా చూస్తూ ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు వారి జీవితాన్ని త్యాగం చేశారు మొత్తం. ఎందుకంటే ఆయనకు వేరేదేమీ తెలియదు, ఈ రాజకీయం ప్రజా సంక్షేమం తప్పించి వేరే తెలియదు. ఇప్పుడు మళ్ళీ నారా లోకేష్ గారు కూడా అన్నీ కూడా త్యాగం చేసి ఒక IT కానీ, ఒక స్కూల్ డిపార్ట్మెంట్స్ ఇంప్రూవ్ చేయటం కానీ, నిరంతరం పార్టీ బాధ్యతలను మోయటం కానీ, కార్యకర్తలను కానీ ఇవన్నీ అనుసంధానం చేసుకొని ఒక 40 సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం ఉన్నటువంటి ఒక పార్టీని, రీజనల్ పార్టీని ముందుకు తీసుకెళ్ళటం అంటే అంత ఈజీ పని కాదు. కాబట్టి అవన్నీ వాళ్ళు చేసి ఈరోజు పార్టీని నిలబెట్టారు. కాబట్టే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ నాలాంటి వారికి కానీ ఒక మంచి అవకాశం వచ్చింది, ప్రజాసేవ జన్మభూమి రుణం తీర్చుకునే అవకాశం. కాబట్టి ఇలాంటి పార్టీ మరో 30-40 సంవత్సరాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవన్నీ మేము ఉన్నామంటే కూడా దానికి కారణం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మిమ్మల్ని కూడా ఎప్పటికీ మర్చిపోం. ఏదో మైకు దొరికిందని చెప్పడం కాదు, కానీ మాకు చేతనైనంత, ఎందుకంటే వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు, అందరికీ కూడా అన్నీ చేయలేం. బట్ మా శక్తి మేరకు మాకు సాధ్యమైనంత వరకు మీకు మంచి చేస్తామని తెలియజేసుకుంటూ, మీ సహకారం ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. Thank you.